Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి.
రుద్రంపల్లి గ్రామం, కుందుర్పి మండలం,
అండ్ అలాగే ఒక కొత్త టొమాటో తోట ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తున్నాను ఈ వీడియో ద్వారా.
సాయి
అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటవ తేదీ అండ్ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
జిల్లా.
ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే గనక దాదాపుగా నిన్నటితో పోలిస్తే సేమ్ టు సేమ్ వచ్చిందని చెప్పొచ్చు. పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. అండ్ ప్రైజెస్ పెరుగుతున్నప్పటికీ స్టాక్ అయితే ఏమాత్రం పెరగడం లేదు. స్టాక్ లేనట్టే అక్క అనేసి చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు చెప్తున్నారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో సీడ్స్ అండి. ఫార్టీ ఫైవ్ డేస్ అయింది. రుద్రంపల్లి విలేజ్, మహ మల్లేష్ ఫార్మర్ అన్న నేము. అండ్ ఈ టమోటో క్రాప్ వచ్చేసి రెండు ఎకరాల్లో సాగు చేశారు. కుందుర్పి మండలం, కళ్యాణదుర్గం ఏరియా, అనంతపురం జిల్లా.
రుద్రంపల్లి గ్రామం, కుందుర్పి మండలం,
సో ఇది ఈ టమోటో క్రాప్ సంబంధించినటువంటి information. And same to same అని చెప్పాను కదండి, నిన్న నలభై ఐదు వేలు వచ్చింది స్టాక్.
సాయి
అండ్ ఈ రోజు కూడా నలభై ఐదు వేల స్టాక్ వచ్చిందనమాట. Forty five thousand plus boxes వచ్చిందండి ఈరోజు అనంతపురం total tomato stock.
జిల్లా.
And okay friends, ఇది ఇన్ఫర్మేషన్. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరున్న ప్లేసెస్లో టమాటో క్రాప్స్ ఏ విధంగా ఉన్నాయి, వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కామెంట్స్ చేయండి. Thank you.